నమస్తే, మనం ఇప్పుడు gomatha goshala ప్రకృతి వ్యవసాయ క్షేత్రం శివలింగాపూర్లో ఉన్నాము. మీరు చూస్తున్న అయితే మన వ్యవసాయ క్షేత్రం. దీంట్లోనైతే మనం ఎద్దులతోటి పూర్వ పద్ధతిలో అయితే దున్నడం జరుగుతుంది. ఇలా దున్నడం వల్ల ప్రయోజనాలు ఏంటివంటే, ఒకటి గోమాతలు అంటే మనం ఎద్దులనైతే కాపాడినట్టుంటుంది, దాంతో మనకు వర్క్ జరుగుతుంది. రెండవది ఏంటిదంటే భూమిని అనేది మనము భూమిలో ఉన్న ఎర్త్ వామ్స్ ఏవైతే ఉంటాయో ట్రాక్టర్తో దున్నడం ద్వారా అవి కొద్దిగా చచ్చిపోతాయి. ఈ నాగలితో దున్నడం ద్వారా ఏమవుతుందంటే దీని స్పర్శకు వెంటనే లోపలికి పోయి మళ్ళీ దున్నుడు కాగానే ఏమవుతుందంటే పైకి రావడానికి ప్రయత్నం చేస్తాయి. ఇది మేమైతే లైవ్లో చూస్తున్నాం కాబట్టి ఈ వర్క్నైతే మేము ఎంచుకోవడం జరిగింది. Thank you. నమస్తే. జై శ్రీరామ్, జై గోమాత.